ఎంతమంది అమ్మా మీ కాలేజీలో స్టూడెంట్స్ ఇప్పుడు?
150 members batch, 200 members batch.
ఎంతమ్మా మీ ఒక బ్యాచా?
ఒక బ్యాచ్ 200 members.
ఏ ఇయర్ అమ్మా మీరు?
2017 batch sir.
17.
నాది అయిపోయింది సార్, మెడికల్ ఆఫీస్ కింద చేశాను.
స్టాండర్డ్స్ బాగానే ఉన్నాయమ్మా మీ కాలేజీలో, లేకుంటే తగ్గాయా?
బాగున్నాయి సార్ స్టాండర్డ్స్.
పాత కాలేజ్ ఎప్పటి నుంచో రంగరాయ మెడికల్ కాలేజ్ ఒక బ్రాండ్. మీది నేటివ్ ప్లేస్ ఎక్కడమ్మా?
Kakinada
నీదమ్మా?
Kakinada.
రాజమండ్రి. ముందుకి ఇప్పటికీ పాత గవర్నమెంట్ చూశారు, ఇప్పుడు ఈ గవర్నమెంట్ చూస్తున్నారు. మీరు ఏమైనా ఒక మార్పు చూస్తున్నారా?
సార్, చూస్తున్నాం.
సార్, హెల్త్ సిస్టంలో చాలా మార్పులు వచ్చాయి సార్. బేసిక్ థింగ్ is మాకు బేసిక్ రెస్పెక్ట్ పెరిగింది సార్ కొంచెం. As a doctor మాకు బేసిక్ రెస్పెక్ట్ అయితే పెరిగింది సార్.
ఏదో డాక్టర్.
అండ్ మోర్ ఓవర్ next ఏంటంటే మనకి అంటే ఈ సాసా ప్రోగ్రామ్ వల్ల వీటి వల్ల ఏమవుతుంది అంటే పొల్యూషన్ లేకుండా ఎన్విరాన్మెంట్ వల్ల వెక్టార్ బార్న్ డిసీజెస్ చాలా వరకు కంట్రోల్ అయినాయి సార్. డెంగ్యూ, మలేరియాస్ అన్నీ కూడా.
మీకు విజిబుల్ కనపడుస్తుందమ్మా అవి?
ఎస్ సార్, హాస్పిటల్లో పిహెచ్ఎస్లో వచ్చే పేషెంట్స్ బట్టి కూడా మాకు తెలుస్తుంది sir.
కమ్యూనికల్ డిసీజెస్ని కొంతవరకైనా కంట్రోల్ అయినాయా?
Yes sir. Yes sir. Yes sir.
Water born కానీ మస్కిటో బార్న్ కానీ రెండు కంట్రోల్ అవుతున్నాయి.
Water borne, vector borne diseases అన్నీ చాలా వరకు కంట్రోల్ అవుతున్నాయి సార్. ఎందుకంటే ఇప్పటి వరకు మా పిహెచ్సిలో మేము క్లీన్లీనెస్ అనేది మేము చేసుకుంటాం sir. It was not a program for spread. ఇప్పుడు అది కంపల్సరీ ప్రోగ్రామ్ వల్ల మాతో పాటు రెగ్యులర్ ఫీల్డ్ స్టాఫ్ అందరూ వచ్చి దాని మీద అవేర్నెస్ తెచ్చుకొని చేస్తున్నారు.
సమాజానికి కూడా ఉపయోగపడుతుంది. యా,
సో దానివల్ల మన విలేజెస్లో కూడా చాలా వరకు మనకి దాని మీద అవగాహన వచ్చి.
బిగినింగ్ అమ్మా, ఇంకా చాలా చేయాలి. ఇప్పుడు స్టార్ట్ చేసాం, 8 నెలలు అయింది ఇప్పటికీ. నమస్కారం అమ్మా. నమస్కారం బాబు. నమస్తే అమ్మా. Hi doctors, good. మీ అందరితో కలిసి ఈ ర్యాలీలో పాల్గొన్నాం, సంతోషం. I wish all the best. Congrats, congrats. Thank you. డిమాండ్ వచ్చమ్మా. ఓకే అమ్మా, గుడ్. అంటే బాగున్నావా? ఓకే అమ్మా, thank you.
వాడపల్లి ఎవరా సార్? వాడపల్లి వాడపల్లి.
ఇది.